యేసయ్యా, నీ ప్రేమ కనుగొనుచు దేవా నే వచ్చితిని, నీ ప్రేమ కనుగొనుచు దేవా నే వచ్చితిని. సీయోను మూలరాయి అయ్యున్నావు ప్రభువా, సీయోను మూలరాయి అయ్యున్నావు ప్రభువా, కలతను చెందక నేను నీకై కనిపెట్టెదను, కలతను చెందక నేను నీకై కనిపెట్టెదను, నీ పాద సన్నిధికి కృపామయ యేసయ్యా, నీ ప్రేమ కనుగొనుచు దేవా నే వచ్చితిని, నీ ప్రేమ కనుగొనుచు దేవా నే వచ్చితిని.
ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న తండ్రి, మా ప్రియమైన దేవ, యేసు క్రీస్తు ప్రభు నామమున మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాం. ఈ యొక్క ప్రభు మరి రాత్రికాల సమయంలో హెబ్రోనులో చేరి మొదటి సంఘ ప్రార్థన కొరకు, మొదటి దినపు సంఘ ప్రార్థన కొరకు మమ్మల్ని చేర్చినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాం. ప్రభా, మీ మాటలు ఎంతో గొప్ప ప్రభావాన్ని బట్టి స్తోత్రాలు. ఈరోజు ప్రార్థన కొరకే వచ్చి ఉంటున్నా, వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడండి, మీ స్వరం వినిపించేయండి, ప్రార్థనలు మేము గడిపే విధంగా చేయండి, తగిన సమయం మాకు అనుగ్రహించండి. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మహిమా ఘనత స్తుతి ప్రభావాలు ఆరోపిస్తూ ప్రభావం రావాల్సిన తీసుకురావాల్సిందిగా యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి తండ్రి. దైవ గ్రంథంలో నుండి ప్రార్థన కొరకై ఫిలిప్పీ రాసిన పత్రిక 4వ అధ్యాయం, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం మనం అందరం కూడా కలిసి చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం అందరం కూడా కలిసి చదువుకుందాం.
కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరత, మనకు ఈ భూలోక సంబంధం ఏం అవసరం ఉంటాయి? మన అవసరత మనకు తెలుసు. శరీర సంబంధంగా మనము ఎన్నో అవసరాలు కలిగి ఉండాలని కోరుకుంటాం. అంటే ఎన్నో కావాలి, గుడ్డలు, బట్టల అవసరత, తిండి అవసరత, ఇల్లు అవసరత, ఇంకా ఎన్నెన్నో మన శరీరానికి కావాల్సినటువంటి, జీవనానికి కావాల్సిన అవసరాలు ఉన్నాయి. ఇవి మనము ఎప్పుడు అడుగుతుంటున్నాం ప్రాముఖ్యంగా. అయితే వీటికంటే అత్యధికమైన వాటిని మనము క్రీస్తులో మనకు అనుగ్రహిస్తాడు. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున ఇస్తాడు. తన ఐశ్వర్యం, ఆయన ఐశ్వర్యం ఎంతది? శోధింప శక్యం కాని ఆయన ఐశ్వర్యం, శోధింప శక్యంగా అంటే సర్వ సంపదలు శోధింప శక్యంగా ఐశ్వర్యం కలిగిన వాడు మన తండ్రి అయిన దేవుడు. ఆయన క్రీస్తులో మన ప్రతి అవసరత, భూలోక సంబంధమైన అవసరత కంటే మనకు ఆత్మ సంబంధమైన అవసరత చాలా ప్రాముఖ్యమైన. భూలోక సంబంధమైన అవసరతలు మరి ఎలాగో అలా తీరుతాయి. ఆత్మ సంబంధమైనవి అవి దేవుడి ద్వారా తప్ప ఎవరి ద్వారా తీరవు. వాటిని మనము అడగవలసిన వారంగా ఉంటున్నాం. అందుకే అన్నాడు చూడండి, ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 3వ వచనంలో, ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 3వ చదవండి.
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక.
స్తుతించును గాక. ఆయన క్రీస్తు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును అనుగ్రహించెను.
ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం, ప్రతి దీవెన, ప్రతి ఐశ్వర్యం మనకు అనుగ్రహించేవాడుగా చూస్తా ఉన్నాం. ఆత్మ సంబంధమైంది, మన ఆత్మ సంబంధమైంది అది మన ఆత్మకు మన జీవానికి చాలా ఉపయోగం. శరీర సంబంధమైనది మనకు ఎలాగైతే మన శరీరానికి అవసరమో దీవెనలు, అవసరతలు, పరలోక సంబంధమైనవి మనకు అంత అవసరమే ఉన్నాయి. ఎందుకంటే మన పరలోక సంబంధము భూలోక సంబంధం కావు. కాబట్టి పరలోక సంబంధులమైన మనము మన అవసరతలు ప్రభువు తన ఐశ్వర్యంలో తీర్చేవాడుగా ఉన్నాడు. పరలోక సంబంధమైన ఐశ్వర్యాలు ఎలా ఉంటాయి, వాటి ద్వారా మనం పొందేది ఏమిటి, వాటిని మనం అడగడం ద్వారా వాటి యొక్క దీవెన మనకు ఎలాగుంటుంది, అవి మనల్ని ఏ విధానంలో కాపాడతాయి, ఏ విధానం నడిపిస్తాయి. చూడండి, మొదటి రాజుల గ్రంథం 4వ అధ్యాయం 29వ వచనం చదవండి.
దేవుడు జ్ఞానమును బుద్ధిని
దేవుడు జ్ఞానమును బుద్ధిని
వర్ణింప శక్యము కాని
వర్ణింప శక్యము కాని వివేచన గల మనస్సును సొలొమోనునకు దయచేసెను.
వివేచన గల మనసును సొలొమోనుకు దయచేసి.
ఇది పరసంబంధమైనది. సొలొమోనుకి ఇచ్చినటువంటి ఈ యొక్క వరము, ఈ యొక్క ఆశీర్వాదము, ఈ యొక్క ఐశ్వర్యం ఎలా ఉంటుందంటే పరసంబంధమే. ఏమిటది? జ్ఞానము, బుద్ధి, వర్ణింప శక్యం కానీ వివేచన గల మనస్సు. ఎందుకు దేవుడు ఇవి పరలోక సంబంధమైనవి మనం అడగాలి? ఎందుకు వీటిని మనం అడగాల్సి? మన ఆత్మకు ఎంత అవసరమా అంటే, మన ఆత్మ యొక్క మరి మన అవసరతలు, మన ఆత్మ యొక్క అవసరతలు, మన ఆత్మ యొక్క స్థితిగతులు తెలుసు కాబట్టి వీటిని మనం అడగాలి. ఏమిటంటే జ్ఞానము. మూడు విషయాలు మనం తెలుసుకుంటున్నాం కదా. జ్ఞానం, ఈ జ్ఞానం సొలొమోను అడిగాడు. ఎవరు అడిగాడు? చూడండి, మూడో అధ్యాయంలో, అదే మొదటి రాజుల మూడో అధ్యాయంలో 7వ చివరి లైన్లో, కానీ నేను బాలుడను, కార్యములు జరిగించడం నాకు బుద్ధి చాలదు కదండి. 9వ వచనంలో, జనులకు న్యాయం తీర్చుటకు నేను నీ దాసుడని, నాకు వివేకము గల హృదయము దయచేయుము. లోక సంబంధమైనది అడిగాడా? తనకు అవసరమైనటువంటి అవసరతలు అడిగాడా అంటే అవి కాదు కానీ సొలొమోను అడిగింది వివేకం గల మనస్సు, వివేకం గలటువంటి హృదయము తనకు దయచేయి. ఈ మాట దేవుడికి అనుకూలమైంది. తను అడిగినటువంటి విషయము అనుకూలమైంది. అందుకే వర్ణింప శక్యం కానీ ఇక్కడ కూడా మాట ఉంది, బుద్ధి వివేకములు గల హృదయము నీకు ఇచ్చుతున్నాను. దాన్ని ఆ బుద్ధి వివేకముల హృదయములతో పాటి లోక సంబంధమైన ఐశ్వర్య ప్రభావాలు కూడా తనకు దయచేయబడుతూ వచ్చాయి అనేది మనం గుర్తుంచుకోవాలి. అయితే మన ఆత్మ సంబంధంగా ఈ వీటిని అడుగుతున్నాం కదా, ఐశ్వర్యం, ప్రభు ఐశ్వర్యాలు, బుద్ధి, జ్ఞానము, వివేచన, భౌతిక ఆత్మ సంబంధమే ఇది చాలా అవసరం. ఎందుకు జ్ఞానం మనకు అవసరం? ప్రియమైన వాళ్ళ కదా, జ్ఞానము దేవుడిలో భయభక్తులు కలిగి ఉండడానికి మనకు ఉపయోగపడుతుంది. చూడండి, ఒక మాట ఉంది, సామెతల గ్రంథం 1వ అధ్యాయం, సామెతల గ్రంథం 1వ అధ్యాయం 7వ వచనం చదవండి ఎవరైనా. 1వ అధ్యాయం 7వ వచనం.
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము.
తెలివికి మూలము.
చూడండి, తెలివికి మూలము. చదవా.
మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును
మూర్ఖులు జ్ఞానము ఉపదేశమును తిరస్కరించదు.
తిరస్కరించారు.
తెలివికి మూలము, జ్ఞానానికి మూలమైనటువంటిది యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడం అని మనం చూస్తా ఉంటున్నాం. దేవుని యెడల భయభక్తులు మనకు జ్ఞానానికి ఉపయోగపడేది. ప్రియమైన వారలారా, జ్ఞానం భయము పుట్టిస్తుంది. పరలోక సంబంధమైన జ్ఞానము మన జీవితాలకి భయాన్ని పుట్టిస్తుంది. భయం లేకపోతే మనం ఏమవుతామంటే కట్టులేక తిరుగుతాం. దేవుడిలో భయభక్తులు లేక మూర్ఖులుగా మనం జీవిస్తే ఉంటే, ఆ భయము అనేది మన హృదయాల్లో లేకపోతే జ్ఞానము మన హృదయాల్లో, దేవుని యొక్క జ్ఞానము మన హృదయాల్లో భయమును పుట్టిస్తుంది. కాబట్టి ఆ భయము మనకు అవసరం. దేవుని యెడల భయము మనకు ఐశ్వర్యము. యెహోవా యెడల భయం మనకి ఏముంటుంది? ఐశ్వర్యము. చూడండి, చూడు, మన ఐశ్వర్యం కాకుండా 8వ అధ్యాయం, సామెతలు 8వ అధ్యాయం 11వ వచనం చదవండి ఎవరైనా. 8వ అధ్యాయం 11వ వచనం.
జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనది,
జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనది,
విలువగల సొత్తులేవి దానితో సాటి కావు.
ఆ విలువల సొత్తులే దాంట్లో సాటిగావు. 11వ వచనంలో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనము అసహించుకొనుట. జ్ఞానం ఏం చేస్తుంది? మనల్ని భయభక్తులను నడిపించి చెడుతనం నుంచి మరి దూరం చేస్తుంది. అందుకే ఇక్కడ అన్నాడు యోబు గ్రంథంలో కూడా 28వ అధ్యాయం 28వ వచనంలో, యోబు 28:28 మాట చూడండి. యోబు గ్రంథం 28:28 చదవండి ఎవరైనా.
మరియు యెహోవాయందు భయభక్తులే
మరియు యెహోవా యందు భయభక్తులే జ్ఞానమనియు
జ్ఞానమనియు దుష్టత్వం విడుచుటయే వివేకమనియు
వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చే.
సెలవిచ్చెను.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటమే జ్ఞానం. ప్రియమైన వారులారా, మనం గుర్తించుకుందాం, దేవుని యొక్క జ్ఞానం మనకు భయాన్ని పుట్టిస్తుంది. దేవుడిలో భయం, దేవుడి కార్యాల భయం, దేవుడి సన్నిధిలో భయం. ఆ జ్ఞానం ఉన్న వ్యక్తి భయపడతాడు. జ్ఞానం లేని వారు, మూర్ఖుడైన వాడు ఏం చేస్తాడంటే విచ్చలవిడిగా తిరిగి మరి అహంకారంతో ప్రవర్తించే వ్యక్తిగా మనం చూస్తూ ఉంటాం. ఎన్నో మరి వాక్యాలు ఉంటున్నాయి జ్ఞానం గురించి. సామెతల్లో చాలా మాటలు మనకు వ్రాయబడి ఉంటున్నాయి. కాబట్టి ఆ వాక్యము మనం గుర్తిస్తే ఇప్పుడు మనకు కావాల్సిందంటే ఈ సంవత్సరంలో ప్రభువా జ్ఞానం నాకు దయచేయి, ఈ జ్ఞానం ద్వారా నేను మీ ఎడల భయభక్తులు కలిగి మీ ఎడల మీ సన్నిధి యొక్క భయభక్తులు కలిగి జీవించగలను. జ్ఞానము లేకపోతే అవివేకము, లేకపోతే మూర్ఖత్వము అవన్నీ మన జీవితాల్లో ప్రవేశించాయనుకో, మరి భౌతిక సంబంధమైనవి, మరి దేవుని భయభక్తులను కోల్పోతాం, దేవుని ఆశీర్వాదాలు కోల్పోతాం, చెడుతనాన్ని అసహించుకో, చెడు సాధన ప్రేమిస్తాం. కాబట్టి పరలోక సంబంధమైన జ్ఞానం ఏం చేస్తుందంటే మనకు మరి భయభక్తులు కూడా. అందుకే పరలోక సంబంధమైన జ్ఞానం గురించి యాకోబు అంటాడు. చూడండి మాట, 3వ అధ్యాయం, యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయం.
యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయం చదవండి ఎవరైనా. 3వ అధ్యాయము 15వ వచనం చదవండి ఎవరైనా.
ఈ జ్ఞానము పైనుండి దిగివచ్చినది కాక
ఈ జ్ఞానము పైనుండి దిగి వచ్చినది కాక భూ సంబంధమైనది,
భూ సంబంధమైనది, ప్రకృతి సంబంధమైనది, దయ్యముల జ్ఞానం వంటిదై
దయ్యముల జ్ఞానం వంటిదినై ఉన్నది. ఇది భూ సంబంధమైన జ్ఞానం. అయితే పర సంబంధమైన జ్ఞానం ఎట్లా ఉంటుంది చూడండి, దానికి 16 వచనంలో.
ఏలయనగా మత్సరము
మత్సర వివాదం ఎక్కడుంటునో
అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యము ఉండును.
ఉండును.
అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడునది, కనికరముతోను మంచి ఫలములతోను నిండుకొనినది, పక్షపాతము
అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడున్నది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకున్నది, పక్షపాతమైనను వేషధారణమైన లేనిదినై ఉన్నది.
ఉండదు.
నీతి ఫలము సమాధానము చేయువారికి సమాధానము విత్తబడును. ఎక్కడంటే పైన వచ్చే జ్ఞానము మొట్టమొదటి పవిత్రము, సమాధానమైంది, మృదువైనది, సులువుగా లోబడేది, కనికరంతో మంచి ఫలాలతో నిండుకుంది, పక్షపాతం వేషధారణ లేనిదిగా చూస్తున్నాం. కాబట్టి ఈ జ్ఞానము మన ఎడల మనకు దేవుని భయభక్తులు పుట్టించేదిగా దైవికమైన జ్ఞానం. ఆ జ్ఞానం కావాలి. బైబిల్ గ్రంథంలో రాడు, ఎవరికైనా జ్ఞానం కుదురుగా వాడు దేవుని అడగలను, అప్పుడు అది ఆయనకు అనుగ్రహింపడు. జ్ఞానం లేకపోవడం ద్వారానే, తెలివి లేకపోవడం ద్వారానే, ఆలోచన లేకపోవడం ద్వారానే మనము యెహోవా యొక్క భయభక్తులు కలిగి, దైవ సన్నిధికి భయభక్తులు కలిగి ప్రవర్తించలేక మూర్ఖంగా ప్రవర్తిస్తూ ఉంటాం. కాబట్టి పరలోక సంబంధమైన జ్ఞానం మనకు చాలా ప్రాముఖ్యంగా అవసరమై ఉన్నదని మనం గుర్తుంచుకోవాలి. ఇది మరి మనం అడగవలసిన వాటిలో మనకు అవసరమైనది, మన ఆత్మకు అవసరమైంది ఇది జ్ఞానము. రెండోది మనం చూస్తే బుద్ధి కదండి. మొదటి నాలుగు చూసినా కదా, నాలుగో అధ్యాయంలో జ్ఞానము, బుద్ధియు వర్ణింప చదివి కానీ వివేచన దేవుడు ఇస్తాడు. ఏంటి బుద్ధి? బుద్ధిని మనం గుర్తిస్తే అది మన జీవితంలో మనల్ని కాపాడేదిగా చూస్తుంటారు. చూడండి, సామెతల రెండో అధ్యాయం, సామెతలు రెండో అధ్యాయం 11వ వచనం చదవండి ఎవరైనా. సామెతల గ్రంథం 2వ అధ్యాయం 11వ వచనం.
బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయను.
బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కాపాడుతుంది. ఎందుకు? బుద్ధి మనల్ని కాపాడుతుంది. బుద్ధి మనల్ని వివేచన మనకు కావలిగా కాపాడేదిగా చూసుకుంటున్నాం బుద్ధిని. ప్రియమైన వాళ్ళరా, మనము దేవుడు మనల్ని
ఆడట వండి ఊరుకోండి, ఫోన్ చేస్తలేడు.
ఏం కాదు.
మోషన్.
టాయిలెట్ పోయినా మళ్ళీ పోయినట్టు ఫోన్ చేస్తాను.
వస్తాడు వస్తాడు, కూర్చో. కాబట్టి బుద్ధి మనల్ని ఏం చేస్తుందంట? కాపాడుతుంది. ప్రియమైన వాళ్ళారా, ఈ బుద్ధి దేని నుంచి మనల్ని కాపాడుతుంది? ఈ బుద్ధి అంటే అర్థం ఏమిటి? బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు. కొలస్సీ పత్రిక 2వ అధ్యాయం చూడండి. కొలస్సీ పత్రిక 2వ అధ్యాయం, కొలస్సీ పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం చదవండి.
బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందు గుప్తములై
ఆయన యందే, ప్రభు యందే, క్రీస్తునందే బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు. బుద్ధి అనేది అంటే మనల్ని కాపాడేది. దావీదు మహారాజు చూస్తా ఉంటే దావీదు మహారాజు బుద్ధి సుబుద్ధి కలిగి ప్రవర్తించిన వాడు మనం చూస్తుంటున్నాం. చూడండి, మొదటి సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు గ్రంథం 18వ అధ్యాయం 14 వచనం చదవండి. మొదటి సమూయేలు గ్రంథం 18:14.
మరియు దావీదు సమస్త విషయములలో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా నుండెను.
సమస్త విషయములలో సుబుద్ధి కలిగి యెహోవా అతనికి తోడు. బుద్ధి కలిగి ఉండడం ద్వారా మనకు మరి దేవుడు తోడై ఉంటాడు, అన్నిటిలో రక్షిస్తాడు. జ్ఞాన వివేచన బుద్ధి, మనకు బుద్ధి చాలా అవసరం. బుద్ధి లేకపోవడం ద్వారా మరి జనులమైన మనము దారి తప్పే వారంగా ఉంటున్నాం. దైవికమైన బుద్ధి మనకు అవసరం. కాబట్టి దేవుడు మనకు తోడై ఉండి మనల్ని నడిపించాలంటే దైవికమైనటువంటి బుద్ధి కలిగిన వారంగా ప్రవర్తించాలి. అది మనకి ఎలా వస్తుంది? అడగడం ద్వారానే. ప్రభువా, నీ బుద్ధిని నాకు దయచేయి, నీ జ్ఞానం నాకు దయచేయి, నాకు ఎవరు నీడలో భయభక్తులు కలిగి ఉండడానికి, మీ ఐశ్వర్యం అనుభవించేదాకా, బుద్ధి కాపాడేదిగా మీరు నాకు తోడైనట్లుగా బుద్ధి కలిగి నేను జీవించడానికి. మంచి బుద్ధి అంటే మంచి ప్రవర్తన, మంచి ప్రవర్తన, మంచితనం, మంచి సుబుద్ధి అనేది మనం గుర్తించుకోవాలి. అది మనకు అవసరం. ప్రియమైన వాళ్ళు ఎన్నో అడుగుతుంటున్నాం కానీ మంచి ప్రవర్తన, మంచి సుబుద్ధి కలిగినటువంటి వారంగా మనం జీవించాలా అనేటువంటి ఆలోచన మనము కలిగి ఉండలేకపోతాము. కాబట్టి మనం గుర్తించుకుందాం, మన జీవితంలో ప్రభు మనతో మాట్లాడుతుంటున్నాడు. సొలొమోనుతో ఆత్మ సంబంధమైనటువంటి వరములు అనుగ్రహిస్తున్నాడు. సొలొమోను అడిగింది కూడా అదే, నాకు జ్ఞాన వివేకము గల హృదయాన్ని దయచేయి. నిజంగానే జ్ఞానము దేవునిలో భయభక్తులు పుట్టిస్తుంది. బుద్ధి అనేది దేవుడు మరి మనల్ని నిత్యము కాపాడి మన జీవితాల్లో సరిచేసేదిగా, మంచిగా మంచి ప్రవర్తన కలిగిన వారంగా ఉండేటట్టుగా మనల్ని చేస్తుంది. మూడోది ఏం చూస్తూ వచ్చారు చెప్పండి? వివేచన. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 13వ వచనంలో, సామెతలు 3:13.
జ్ఞానం సంపాదించిన వాడు
జ్ఞానం సంపాదించిన వాడు
ధన్యుడు. వివేకం
వివేచన గల నరుడు ధన్యుడు. వివేచన కలిగిన నరుడు. కాబట్టి వివేచన, వివేకం అంటే బైబిల్లో ఉంది పాము వలె వివేకమును. చూడండి మత్తయి సువార్తలో 8వ అధ్యాయం 10వ అధ్యాయం 16 వచనం చదవండి ఎవరైనా. మత్తయి సువార్త 10వ అధ్యాయం 16 వచనం.
ఇదిగో తోడేల మధ్యనకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మల్ని పంపుచున్నాను కనుక పాముల వలె వివేకులను పావురముల వలె నిష్కపటులై ఉండుడి.
పాముల వలె వివేకులను నిష్కపటులై. పాముల వివేకం అంటే వివేకం అనేది మనకు బాగా తెలుసు. ముందు జాగ్రత్త, ఏం జరుగుతుందో జాగ్రత్త కలిగిన వారంగా మనం జీవించాలి. ఏదైనా పాము ఒక రంధ్రంలో వెళ్ళిపోయింది అనుకో, వెళ్ళిపోయిన పాము అలాగే ముందుగా వెళ్ళిపోదు, అది తిరుక్కొని వచ్చేదిగా చూస్తూ ఉంటాం.
ఇదిగో.
అంటే దాని ముఖము ఎంత వివేచన కలిగి ఉంటుందో, ఏం జరుగుతుందో, ఎలా ఉంటుందో. ప్రియమైన వారు, మన జీవితంలో గుర్తించుకుందాం, ప్రభువు మంచి వివేకం కలిగిన హృదయం మనకు అనుగ్రహించాలి. కాబట్టి ముందుగా మన జీవితాలు మరి సరి చేసుకునే వారుగా జాగ్రత్తగా ఉండేటట్టుగా మనము ప్రార్థన చేయాలి. ప్రియమైన వారిని గుర్తించుకుందాం, ఈ యొక్క విషయాన్ని మనం గుర్తించుకుంటాం. ప్రభు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఈ మూడంతల విషయాలు పరలోక సంబంధమైన వివేకం అనేది మనం చూస్తూ ఉంటే ఆ లోకస్తుల ఎడల కూడా మనల్ని తప్పించేదిగా వివేకం. చూడండి అపోస్తుల కార్యం 23వ అధ్యాయం 6వ వచనం చదవండి ఎవరైనా. అపోస్తుల కార్యం 23:6.
వారిలో ఒక భాగము సద్దూకయ్యులను మరి ఒక భాగం పరిసయ్యులనై ఉన్నట్టు పౌలు గ్రహించి, సహోదరులారా, నేను పరిసయ్యుడను, పరిసయ్యుల సంతతి వాడను.
సద్దూకయ్యులు సహోదరులారా, పరిసయ్యుల సంతతివారు
మనకున్న నిరీక్షణను గూర్చియు మృతుల పునరుత్థానమును గూర్చియు నేను విమర్శింపబడుచున్నానని సభలో బిగ్గరగా చెప్పెను. అతడు అలాగు చెప్పినప్పుడు పరిసయ్యులకును సద్దూకయ్యులకును కలహం పుట్టినందున ఆ సమూహము రెండు పక్షములు ఆయెను.
చెప్పెను. పరిసయ్యులను కలహము పుట్టినందున ఆ సమూహము రెండు. ఇక్కడ ఒక వివేకం కలిగినటువంటి హృదయాన్ని దేవుడు అనుగ్రహించిన వాడుగా చూస్తా ఉంటున్నాడు. చూడండి, ఎంతో శ్రమలో కష్టంలో ఆ ఇరుకులో ఉన్నటువంటి అపోస్తలుడైన పౌలుకి వివేకం కలిగినటువంటి ఆయన మనసును పరిశుద్ధాత్మ దేవుడి ఆ తండ్రి అప్పుడు మాట్లాడేవారు మీరు కాదు. ఇక్కడ వాడుంది మత్తయి సువార్త 10వ అధ్యాయం 20 వచనంలో, మత్తయి సువార్త 10వ అధ్యాయము 20 వచనం చదవండి ఎవరైనా.
నీవు లేచి దిగి దిగి.
మీ తండ్రి
20 వచనం.
తండ్రి మీలో ఉండి మాట్లాడుతున్నాడు,
ఆత్మ మీలో ఉండి మాట్లాడుతున్నాడు కానీ
మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుతున్నాడే కానీ
మాట్లాడువారు మీరు కారు.
మాట్లాడేవారు మీరు కాదు.
మీరు కారు.
చూడండి. అంటే వివేకం కలిగినటువంటి ఆ జ్ఞానాన్ని దేవుడు మరి అనుగ్రహించేవాడుగా చూస్తుంది వివేకము. కాబట్టి గుర్తించుకుందాం, ఇవి ఆత్మ సంబంధం మనకు అవసరం. భూలోక సంబంధంగా మనకి ఎలాగైతే భౌతిక సంబంధంగా పలు విషయాలు మనకి ఎంతో అవసరమై ఉన్నావో, ఆత్మ సంబంధంగా మనకు అది అవసరమై ఉన్నాయో మనం ఒకసారి గుర్తించుకోవాలి. కాబట్టి గుర్తించుకున్న ఈ మూడంతల విషయాలు జ్ఞానము, మరి బుద్ధి, తర్వాత వివేచన, ఇవి మనకు అవసరమైన వాటిని మనం అడగాలి. ఇవి మన ఆత్మకు చాలా అవసరము. శరీరానికి ఆకలికి మరి ఆహారము, ఆ నీరు, వస్త్రాలు, ఇలాంటివి ఎలాగైతే అవసరమో, నిద్ర, ఇల్లు, లోకంలోవి మరి ఆత్మ సంబంధ ఆత్మ కూడా జ్ఞానము, బుద్ధి, వివేచన మనకు చాలా అవసరం. ఇవి లేకపోతే మనం జీవించలేము. ఇవి లేకపోతే మనకు మరి ఈ లోకంలో నడవలేము. ఎందుకంటే భౌతిక సంబంధమైన వారు మనము ఆత్మ సంబంధమైన వారు, దేవుని సంబంధం. కాబట్టి పరలోక సంబంధమైన వాటి గురించి మనము అడిగి మన జీవితంలో ధన్యులుగా చెప్పాలి. ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకుందాం, ప్రార్థనలో ప్రవేశిద్దాం, ప్రార్థన చేసుకుందాము. ఈరోజు జరిగే పరిచయం, మరి ఈ సంవత్సరం జరిగే పరిచయం కొరకు దేవుడు తన కృప చూపునట్లు, తన వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడినట్లు, ప్రభు చిత్తమైతే ఈ నెల 26వ తేదీ మనకు ఆదివారం ఉంటుంది. మరి కంబైన్డ్ మీటింగ్ పెట్టుకోవాలన్న ఆలోచన ఖర్చుతో కూడుకున్న పని. ఎందుకంటే ఆదివారం అందరూ వస్తారు, ఆ రోజు సెలవు, రిపబ్లిక్ డే. మరి ఆలోచిస్తుంటున్నా, ప్రభు చిత్తమైతే దైవబిడ్డలతో మాట్లాడినట్లు ఆ రోజు ప్రభు చిత్తమైతేనే అది జరగడానికి వరకు మనం ప్రార్థన చేద్దాం. జరిగే పరిచయం కొరకు, వార కార్యక్రమాల కొరకు ప్రభు చిత్తమైతే చంద్రశేఖర్ ఇంట్లో ప్రతి మంగళవారము మరి సంఘ ప్రార్థన జరగడానికి, ఆ రోజే మరి సండే స్కూల్ పరిచయం కూడా జరగడానికి, శుక్రవారం అనుకున్న అలా ఆ రోజు జరగడానికి కూడా మనకు ప్రార్థనలో గడుపుతాం. ఈ యొక్క ప్రతి అవసరత మరి గంగా దుర్గైన కొరకు, మోషే కొరకు, మరి ప్రజల కొరకు, మనం దయపెట్టిన వారి కొరకు మనము ప్రార్థనలో ఈ విషయాలు గుర్తుపెట్టుకొని సంఘం యొక్క అభివృద్ధి ప్రతి అవసరత తీర్చబడినట్లు దేవుడు సహాయం చేయనట్లు మనం ప్రార్థనలో గడుపుతాం. దయచేసి దుర్గేష్ ఈరోజు ఏమైందా?
పోయిండు, కేసు కొట్టేసాడు.
కొట్టేశాడట.
కొట్టేశాడు.
కొట్టేశాడట. దుర్గేష్ ఈరోజు మరి కోర్టు కాడికి వెళ్ళాడు. ఆ దేవుడు కృప చూపినట్లు ఆ కేసు కొట్టేవేటట్టు ఆ భావంతో దేవుడు మాట్లాడినట్లు మనము ప్రార్థనలో గడుపుతాం. ఇంకే విషయాలు ఉన్నాయో మీరు చెప్పండి. ఏమైనా విషయాలు? సండే స్కూల్ పరిచర్య
గుర్రాలు కూడా అన్నదానం కూడా.
సరే, సరే, ప్రార్థన చేద్దాము. ప్రార్థన మనము గడుపుదాం. ఈరోజు మరి ముఖ్యంగా ప్రభు మన పోయిన సంవత్సరం ఇచ్చిన వాగ్దానమే దేవుడు మన దైవమైన క్రియల ద్వారా మనకు మరి మీకు క్షేమము, నేను మీకు క్షేమము కలుగ. లేవీయకాండం 26 అధ్యాయం 6వ వచనం. అడిగింది అంకుల్ మళ్ళా అదే ఉంచాలని చెప్పాడు. కాబట్టి ఈ సంవత్సరం కూడా దేవుడు తన కృపను బట్టి ఆ వాక్యం ద్వారా మనతో మాట్లాడినాడు. కాబట్టి మనం గుర్తించుకొని, సంఘ వాగ్దానం గుర్తించుకొని దేవుడు సహాయం చేయనట్లు, సంఘ పరిస్థితులు అన్నింటిలో కూడా దేవుడు కృప చూపినట్లు ఈ విషయాలు గుర్తుపెట్టుకొని ప్రార్థన కొనసాగదాము. మరి 8 అవుతుంది, 8, 7:55, 9 మనం ముగించుకుందాం. క్లుప్తంగా చేయండి. మరి ఇతరుల యొక్క సమయాన్ని కూడా దొంగిలించొద్దు. ఒక 5 నిమిషాలు లేకపోతే 5-6 నిమిషాలు ఎక్కువగా అంటే ఇతరుల సమయాన్ని మనం అంతగా దొంగిలిస్తే ఇతరులు చేయలేరు, ఆ సమయాన్ని కూడా ఉండదు. కాబట్టి గుర్తించుకుందాం. ఒక్కొక్కరు ఒక 5 నిమిషాలు, మనము 5 నిమిషాలకి లేదా 6 నిమిషాలు ఎక్కువ, 2-3 నిమిషాలు ఎక్కువ చేసుకుందాం. దయచేసి ప్రార్థన గడుపుదాం. ప్రార్థించండి, ప్రార్థించండి. సమయం పోనీకోకుండా.